నమస్కారం, JP News కు స్వాగతం.
వెంకటగిరి నియోజకవర్గంలో మధ్యాహ్నం 12 గంటల 30 నిమిషంలకు మండలాల వారీగా పోలైన ఓట్ల వివరాలు ఇలా ఉన్నాయి. మొత్తం ఓటర్ల సంఖ్య కలువాయి, రాపూరు, సైదాపురం, బాలాయపల్లి, డక్కిలి, వెంకటగిరి నియోజకవర్గంలో మహిళల ఓటర్ల సంఖ్య 1,18,888. అలాగే పురుషుల సంఖ్య 1,24,690. మొత్తం 2,43,582 ఓటర్లు ఉన్నారు. అలాగే పోలైన ఓటర్ల సంఖ్య ఈ నియోజకవర్గంలో మహిళల సంఖ్య అయితే 29,163, అలాగే పురుషులు 31,999, మొత్తం 61,162 మంది ఓటర్లు ఈ ఓటు హక్కును ఇప్పటి వరకు నిర్వర్తించుకున్నారు.